సమయంలో మెహర్ ప్రభు చరితం ప్రథమ భాగంలో చాలా అద్భుతమైనటువంటి విశేషాలను చదువుకుని మననం చేసుకుంటూ ఉన్నాము. నిన్నటి వరకు జరిగిన బాబావారి చరితామృతంలో బాబా అప్పటికి మంచి యవ్వన స్థితిలో ఉన్నారు. ఆయన 1919-20 సంవత్సరాల్లో అప్పటికి బాబా సద్గురుల సాంగత్యంతో సాధారణ మానవ చైతన్య స్థాయి నుంచి దైవీ చైతన్య స్థాయికి ఎదిగారు ఆయన. అంటే ఒక రకంగా అప్పటికి బాబా మెర్వాన్ సేట్ అనేటువంటి నామధేయంతో పిలువబడుతూ ఉన్నాడు ఆయన. ఆయన యొక్క చైతన్యం అనంత ఆనందంలో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ సాధారణ మానవ చైతన్య స్థితికి దిగివచ్చే కాలం అది. అది ఏ పరిణామక్రమంలో సాధారణ మానవుడిగా ఉండేటువంటి ఆయన దైవీ చైతన్య స్థాయికి ఏ క్రమంలో వెళ్ళాడో మళ్ళీ అదే క్రమంలో సాధారణ చైతన్య స్థితికి దిగి రావాల్సినటువంటి అవసరం, అగత్యం కూడా ఉన్నది. భగవద్ అనుభవం పొందినటువంటి ఆయన అనంత చైతన్యం తిరిగి భిన్న రూపాలతో పరిమితులతో కూడుకున్నటువంటి స్థూల చైతన్యంలోకి, స్థూల ప్రపంచంలోకి రావాలనంటే మానసిక సూక్ష్మ ప్రపంచాల గుండా దిగి స్థూల ప్రపంచంలోకి రావాలి. ఈ భౌతిక ప్రపంచం పూర్తిగా స్థూల ప్రపంచం, అంటే స్థూలమయం. ఇక్కడ ఉండేది సాధారణమైనటువంటి అనుభవం, బాధ ఇట్లాంటివి ఉంటాయి. కానీ భగవంతుని స్థితిలో మాత్రం ఆ బాధకి ఆస్కారం ఉండదు. అనంత ఆనందమైనటువంటి స్థితిలో ఉంటాడు ఆయన, ఆనందమయ చైతన్యంలో. కానీ మానవ చైతన్యంతో పని చేయాలంటే మళ్ళీ స్థూల ప్రపంచ అవస్థలన్నీ అనుభవంలోకి ఆయనకి దిగి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇటువంటి వింత దశలో ఆ అంతః సంక్షోభం తట్టుకోలేక మన మానవుల మేధస్సుకి అందని విచిత్రమైనటువంటి సంఘటనల రూపంలో మళ్ళీ వాళ్ళు తిరిగి రావడానికి ప్రయత్నం చేస్తారు. ఒక మనం ముందు చదువుకునేటువంటి నిన్న అంటే బుధవారం ముందు మంగళవారం నాడు చదువుకునేటువంటి ఇంట్లో ఆయన ఆ స్థితి నుంచి బయటపడాలి అని అంటే, సాధారణ మానవ స్థితికి రావాలని అంటే అత్యంత బాధానుభవం, ఒక రకమైనటువంటి విచిత్రమైనటువంటి అనుభవానికి గురి కావాల్సి ఉన్నది. కాబట్టి ఆయన సాధారణమైనటువంటి మానవ మలాన్ని ఒంటి మీద ఒంటికి అంతటికి పూసుకుని ఒక రోజు అంతా కూడా రాత్రంతా ఒక బెహ్రంజీ ఇంట్లో ఒక రాత్రంతా ఉండిపోయి ఆ మరుసటి రోజు ఆ బహదూర్ ఎంతటి విధేయుడిగా అక్కడ బాబాకు సేవ చేశాడనంటే ఆ దుర్గంధమైనటువంటి ఆ స్థితి నుంచి ఆయన సాధారణమైనటువంటి స్థితికి రావడానికి బకెట్లతో నీళ్లు, సుగంధ తైలం, క్రిమిసంహారక లేపనం ఇవన్నీ పూసి కొన్ని గంటల సేపు బాబానికి స్నానం చేయించి సాధారణమైనటువంటి దీనికి తీసుకుని రావటం. ఆ తర్వాత సయ్యద్ సాహిబాతో బాబా అంటే మేర్వాన్, నేను ఒక ప్రదేశంలో ఏకాంతమైనటువంటి ప్రదేశంలో ప్రశాంతమైనటువంటి ప్రదేశంలో కొన్నాళ్ళ పాటు గడపాలని అనుకుంటున్నాను, ఒక స్థలాన్ని వెతికి పట్టుకో అని చెప్తే ఆయన సయ్యద్ సాహిబా ఉన్నటువంటి చూపించినటువంటి స్థలాలు బాబాకు నచ్చక ఓసారి ఇలాగ అన్నాడు, మా ఉపాసని మహారాజ్ ఏడాది పాటు ఉపవాస దీక్షలో గడిపినటువంటి నాసిక్ దగ్గరలో ఉన్న ఒక గుహను నేను ఎంచుకున్నానయ్యా, నాతో పాటు నీవు కూడా అక్కడికి రావాల్సి ఉంటుంది అని అంటే సయ్యద్ సరేననడం, ఆ ఇద్దరు కలిసి రైలు బండిలో నాసిక్ చేరి అరణ్య మార్గం గుండా గవల్వాడి అనేటువంటి గ్రామంకి చేరడం, అక్కడ భోర్గడ్ అనేటువంటి పర్వతానికి ఇది వరలో ఉపాసని మహారాజ్ చూపించినటువంటి ఆ గుహను మేర్వాన్ సేట్ అంటే మన బాబా గుర్తించి అందులో 40 రోజులు రేయింపౌళ్ళు ఆ గుహలో గడిపారు బాబా. సయ్యద్ సాహెబ్ అక్కడి నుంచి గ్రామం నుంచి పాలు తెచ్చి ఇస్తే ఆ ఒక్క పాలు తప్ప మిగతా ఆహారాన్ని ముట్టకుండా గుహలో 40 రోజుల పాటు గడిపాడు మన ప్రీతమ మేర్వాన్ సేట్. సయ్యద్ సాహెబ్ ఆ కొండ శిఖరాల వద్ద కూర్చుని గడిపేవాడు. ఇలా 40 రోజులు గడిచిన తర్వాత మన మేర్వాన్ ఆ గుహ నుంచి బయటికి వచ్చి నాసిక్లో ఉన్నటువంటి సయ్యద్ సాహెబ్ ఇంట్లో మకాం వేసి పూనాలో ఉన్నటువంటి సదాశివ్, బెహ్రంజీ, గుస్తాద్జీ మొదలైన వారందరినీ కూడా నాసిక్ వచ్చి తనతో పాటు ఉండమని టెలిగ్రామ్ పంపవలసిందిగా సయ్యద్ సాహెబ్కి చెప్పాడు. ఇది నిన్నటి అదే మొన్నటి వరకు మనం చదువుకున్నటువంటి రీక్యాప్ ఇది. ఇక ముందుకి మనం ప్రయాణం చేస్తే మేర్వాన్ సేట్ యొక్క ఆధ్యాత్మిక శక్తి లక్షణాల పట్ల సయ్యద్ సాబ్ తీవ్రంగా ప్రభావితం అయ్యాడట. ఇక్కడ మనకి అద్భుతమైనటువంటి విశేషం ఇక్కడ మనకి తెలియజెప్పబడింది. ఇక్కడ మేర్వాన్ సేట్ అనేటువంటి పేరు ఈ సయ్యద్ సాబ్కి నచ్చలేదు. అది సాధారణమైనటువంటి సామాన్యమైనటువంటి నామంగా అనిపించి ఆ మిత్రులందరూ వచ్చిన తర్వాత బాబా అంటే మేర్వాన్ యొక్క పేరుని మార్చడం గురించి ప్రస్తావన చేశాడు ఈయన, ఈ సయ్యద్ సాహెబ్. ఆ విషయాన్ని చర్చించడానికి అందరూ సమ్మతించడం జరిగింది. ఒకడు మెహ్రూ బాబా అంటే గొప్పవాడు అని అర్థం వచ్చేటట్లుగా సూచించి ప్రతిపాదించడం జరిగింది. కానీ మిగిలిన వారికి నచ్చలేదు ఆ పేరు. చాలా పేర్లు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అక్కడ సూచించబడడం జరిగింది. అన్నీ తిరస్కరించబడ్డాయి. ఆఖరికి సయ్యద్ సాహెబాయే, ఈ సయ్యద్ సాహెబ్ బాబా వారి యొక్క సన్నిహిత సభ్యుడు, ఆయన మెహర్ బాబా అంటే కరుణామయుడైనటువంటి తండ్రి అని అర్థం వచ్చేటువంటి ఆ పేరుని ప్రస్తావిస్తే అందరూ సమ్మతించారు. ఇప్పుడు అంటే 1920 సంవత్సరంలో ఈ బాబా యొక్క యథార్థమైనటువంటి ఆయన పుట్టిన అప్పుడు పెట్టిన పేరుని అక్కడి నుంచి పక్కకు పెట్టి మెహర్ బాబా అనేటువంటి నామంతో ఆయన ఖ్యాతిగాంచాడు ఆ 1920. అంటే అక్కడికి బాబా అనంత మహా చైతన్య స్థితికి చేరి మళ్ళీ సాధారణమైనటువంటి మానవ చైతన్య స్థితికి చేరేటువంటి రోజులవి 1920. అంటే అప్పటికి బాబా మంచి యవ్వనంలో ఉన్నారు, 26 ఏళ్ల యువకుడు ఆయన. అయితే ఇది అయిపోయిన తర్వాత కొన్నాళ్ళకు అందరూ కలిసి పూనా తిరిగి రావడం జరిగింది. ఈ నాసిక్ నుంచి, పూనా నుంచి తన మండలిని నాసిక్ రమ్మనడం వెనుక ఉన్నటువంటి అసలు కారణం ఆయనకి కొత్త పేరు నిర్ణయించడానికి ఏమో అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే పూనాలో అంతవరకు ఉన్నవాళ్ళు ఈ నాసిక్ అంటే మరి ఆ ప్రదేశం యొక్క అక్కడ ఆయనకి మళ్ళీ ఆయన చిరస్మరణీయమైనటువంటి ఆ నామాన్ని మార్పు చెందవలసినటువంటి అగత్యం ఉన్నదేమో మరి. 1920వ సంవత్సరంలో ఆ రోజు మొదలుకొని, అంటే ఎప్పుడైతే మేర్వాన్ షరియార్ ఇరానీ ఆ పరిధిలోకి వచ్చిన వాళ్ళందరూ కలిసి అతనికి మెహర్ బాబా అనేటువంటి పేరుని స్థిరపరిచి అక్కడి నుంచి బాబాని మెహర్ బాబా అనేటువంటి ఆ పేరుతోనే సంబోధించడం జరిగింది. మనకందరికీ కూడా మెహర్ బాబాగానే మనకి ఆయన మన హృదయంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. మెహర్ బాబాతో సన్నిహిత సంబంధం ఏర్పడినటువంటి మరో మహమ్మదీయుడు అబ్దుల్ ఎస్ ఘనీ, బాబా యొక్క చిన్ననాటి స్నేహితుడు బెయిలీ, అబ్దుల్ ఘనీ వీళ్ళందరూ బాబాతో చదువుకున్న స్నేహితులు. ఈ అబ్దుల్ ఘనీ యొక్క కుటుంబం బట్లర్ వీధిలో, మన బాబా బట్లర్ మొహల్లా ఆ ఇంటికి పక్కనే, ఆ పొరుగు ఆ బాబా ఇంటి పక్కనే ఉండేటువంటి ఇంకో గృహంలో 15 ఏళ్ల నుంచి ఉన్నారట వాళ్ళు. చిన్నతనం నుండి, అంటే చాలా బాల్యం నుంచి ఘనీ మేర్వాన్లు మంచి మిత్రులు. ఘనీ తండ్రి పూనాలో ప్రభుత్వ మిలిటరీ అకౌంట్స్ విభాగంలో పనిచేసేవాడు. అక్కడి నుండి కలకత్తా బదిలీ అయ్యాడు ఆయన. మొదటి ప్రపంచ యుద్ధంలో మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో ఫ్రాన్స్ దేశంలో కూడా పనిచేశాడు ఈ ఘనీ వాళ్ళ తండ్రి గారు. అతని కుటుంబం మాత్రం పూనాలో స్థిరంగా ఉండేది. ఈయన ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడికో వెళ్తున్నప్పటికీ కూడా కుటుంబం మాత్రం పూనాలో ఇక్కడ బాబావారి కుటుంబం పక్కన ఉండేటువంటి ఆ గృహంలో ఉండేది. అక్కడే స్థిరంగా ఉన్నారు వాళ్ళు. హై స్కూల్లోనూ కాలేజీలోనూ కూడా ఘనీ మేర్వాన్లు ఒకే తరగతిలో చదువుకునేవారు. మేర్వాన్ బాబాజాన్ సాంగత్యం తర్వాత చదువు మానేశాడు. బాబాజాన్ తాలూకా సాంగత్యం బాబా ఎప్పుడైతే ముద్దు పెట్టిందో తన బ్రుకటి స్థానంలో, అక్కడి నుంచి ఆయన అనంత మహా చైతన్య స్థితికి చేరడం ఎంతో మనం చదువుకున్న ఇంతకు ముందు. అక్కడి నుంచి ఈయన అప్పటికి ఇంటర్మీడియట్ చదువుతూ ఉండేవాడు బాబా. అక్కడి నుంచి ఆయన చదువుని పూర్తి అక్కడ ఆ చదువు అంటే ఉన్నత విద్యని ఆయన, మరి ఆయనే సర్వోన్నతుడు, ఇంకా ఆయనకి ఉన్నత విద్య వలసిన పని ఉంది. అది ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడి నుంచి 7 ఏళ్ల పాటు ఘనీకి సంబంధం తెగిపోయింది. ఎందుకంటే ఆ కాలంలో ఘనీ కాలేజీ చదువు పూర్తి చేసి, ఘనీ కూడా చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి, ఆయన మంచి తెలివైన వాడు, హోమియోపతి వైద్యుడే. కాలేజీ చదువు అయిపోయిన తర్వాత హోమియోపతి వైద్యుడిగా ఆయన విద్యను అభ్యసించాడు. ఆ తర్వాత వివాహం చేసుకుని హోమియో ఆసుపత్రి నడపడం కోసం బొంబాయికి మకాం మారాడు అబ్దుల్ ఘనీ. ఘనీ సహజంగా మేధావి. అతని తెలివితేటలు చూసి ప్రభుత్వం అతనికి గౌరవ మేజిస్ట్రేట్ అనేటువంటి బిరుదుని, ఆ పదవిని ఇచ్చింది.
గౌరవ మెజిస్ట్రేట్ అంటే ఆనరబుల్ మున్సిఫ్, మెజిస్ట్రేట్ are మున్సిఫ్ అంటే మున్సిఫ్ అనేటువంటి పదవిని ఇచ్చింది. బొంబాయిలో చిన్న తగాదాలు తీర్చే కోర్టులో సబార్డినేట్ జడ్జిగా వ్యవహరించేవాడు ఘని. అలా అతని అధికారిక నామధేయం డాక్టర్ అబ్దుల్ ఘనీ మున్సిఫ్. మనం అంటే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ హోదా వలన ఆయన మున్సిఫ్ అయ్యాడు. అది ఆయన నామం. మనం ఎప్పుడు అనుకునేటప్పుడు అబ్దుల్ ఘనీ, డాక్టర్ అబ్దుల్ ఘనీ మున్సిఫ్, డాక్టర్ అనేది హోమియోపతి వైద్యుడు కాబట్టి, అలాగే సబార్డినేట్ జడ్జిగా వ్యవహరించాడు కాబట్టి మున్సిఫ్ అయ్యాడు. అలాగే డాక్టర్ అబ్దుల్ ఘనీ మున్సిఫ్ అనేటువంటి నామధేయం అతనికి ఖరారైపోయింది. 1920 సంవత్సరంలో ఒకరోజు మెహర్ బాబా తనను కలవడానికి వచ్చిన మహమ్మదీ మిత్రులతో మున్షీ రహీం ఇంట్లో ముచ్చటిస్తూ ఉన్నారు బాబా. ఆ సమావేశానికి అదివరకే మున్షీతో పరిచయం ఉండడం వలన యథాలాపంగా డాక్టర్ ఘనీ కూడా వచ్చాడు. చాలా సంవత్సరాల తర్వాత తన బాల్యమిత్రుడు మేర్వాన్ని చూసిన ఆనందంలో డాక్టర్ ఘనీ గట్టిగా ఇలా అరిచాడు, మేర్వాన్, నీవు ఎక్కడున్నావేంటి? ఇన్నేళ్లు కనిపించకపోయేసరికి నువ్వు చనిపోయావేమో అని అనుకున్నాను మిత్రమా, అసలు ఏమైంది నీకు అని. చాలా సహజంగా మిత్రుడు కాబట్టి, బాల్యమిత్రుడు కాబట్టి బాబా వారి తాలూకా హైనస్ ని అతనికి ఇంకా పూర్తిగా రాలేదు కాబట్టి మామూలుగా బాల్యమిత్రుడికి ఎలాగైతే సంబోధించారో చాలా రోజులు చాలా ఏళ్ళు తర్వాత రావడంతో ఆనందంతో ఆ రకంగా అయినా సంబోధన పలకరించాడు బాబాని. దానికి బదులుగా మెహర్ బాబా చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. కానీ అక్కడ సమావేశమైనటువంటి మహమ్మదీయులకు తమ గురువుని అలా సాదాసీదాగా ఘని సంబోధించడం నచ్చలేదు. ఎందుకంటే అప్పటికి ఈ వీళ్ళందరూ కూడా బాబాని స్నేహితుడే అయినప్పటికీ కూడా ఆ బాబాని అప్పుడు ఒక గురువుగానే స్వీకరించిన వాళ్ళు కాబట్టి తమ గురువు అయినటువంటి మెహర్ బాబా, మన మెహర్ బాబా గారిని ఆయన అలాగా ఒక సాధారణమైనటువంటి మానవుడిలాగా సంబోధించడం నచ్చలేదు వాళ్ళకి. వారి ముఖాల్లో నిరసన భావాన్ని గమనించగలిగాడు ఘని. అందుచేత దానికి వివరణ కూడా ఇచ్చాడు ఆయన. మెహర్వాన్ నాకు చాలా పాత స్నేహితుడు. చిన్నప్పుడు మేమిద్దరం కలిసి ఒకే జట్టులో ఆడుకునేవారము. సెయింట్ విన్సెంట్ హై స్కూల్లో మరియు దక్కన్ కాలేజీలో మేమిద్దరం సహ విద్యార్థులం. అంతేకాదు, మా ఇద్దరి కుటుంబాలు ఇరుగు పొరుగునే ఉండటంతో కలిసి తిరిగేవారం అని ఘని ఈ వివరణ ఇచ్చాడు. కానీ ఆ ఘని వివరణ వారికి ఏమాత్రం సరిపోలేదు, నచ్చలేదు. అతని ప్రవర్తన పట్ల వారి కళ్ళలో ఇంకా నిరసన వ్యక్తమవుతూనే ఉన్నది. మున్షి మరికొద్దిగా ముందుకెళ్ళి కొంచెం కోపంతో, పాత మిత్రుడు వ్యాపారంలో ఇబ్బంది కలిగించే వినియోగదారుడే కదా అన్నాడు. అంటే మిత్రుడైనా వ్యాపార సంబంధంలో ఇదేస్తే ఆ వినియోగదారుడు అవుతాడు కానీ మిత్రుడు అవ్వడు కదా. ఆ రకంగా అంటే వ్యాపారంలో పాత మిత్రుడు కస్టమర్ గా తారసిల్లినప్పుడు అది మంచి బేరం కాబోదని అర్థం. అంటే మిత్రుడు మిత్రుడే, వ్యాపారం వ్యాపారమే. ఆ రకంగా కొద్దిగా కోపంతో అన్నాడు మున్షి. ఘనీ నొచ్చుకుని ఇలా ఆలోచించాడు. అప్పుడు ఘనీకి ఒకసారి అవన్నీ ఆయన చేసినటువంటి ఒకవేళ ఏమైనా తప్పు చేశాడేమో అనేటటువంటి ఆలోచన, నేనేం తప్పు చేశాను, మాట్లాడేటప్పుడు అమర్యాద పదాలు ఏమైనా ప్రయోగించానా, నా తోటి మహమ్మదీయులు నా మాటలను ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మేర్వాన్కు వీరంతా ఎందుకు అంత గౌరవం ఇస్తున్నారు అని ఆలోచిస్తున్నాడు. ఆఖరికి మెహర్ బాబాయే మన తండ్రి జోక్యం చేసుకుని ఆ ఉద్రిక్త వాతావరణాన్ని చలబరిచాడు. మేర్వాన్ తన పాత మిత్రుని దగ్గరికి పిలిచి తన పక్కన కూర్చోండి పెట్టుకుని చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేశాడు. ఘనీతో, నీవు పూనా వచ్చినప్పుడల్లా తప్పనిసరిగా నన్ను చూడడానికి రావాలి, నిన్ను కలవడం నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది అన్నాడు మెహర్ బాబా. అంటే మరి ఇది బొంబాయిలో ఉన్నాడు కదా ఘని, అది చెప్తున్నాడు బాబా, నువ్వు ఎప్పుడైనా పూనా వస్తే కనుక ఖచ్చితంగా నన్ను కలవడం మర్చిపోకు, అది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది అని బాబా చెప్పడం జరిగి ఆ వాతావరణాన్ని కొద్దిగా తేలిక చేశాడు. అక్కడ సమావేశం అయిపోయిన వెంటనే మెహర్ బాబా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు అందరూ ఘనీ చుట్టూ చేరి ఇలా అన్నారు, ఆయన ఎవడో నీకు తెలుసా? అతన్ని ఉద్దేశించి అలా అల్పంగా మాట్లాడడానికి నీకెంత ధైర్యం? అతడు సామాన్యుడు కాడు, అతను కుతుబ్. అతనికి ముస్లిం గురువులైన హజరత్ బాబాజాన్తోనూ తాజుద్దీన్ బాబాతోనూ సన్నిహిత సంబంధం ఉంది. వారంతా కలిసి అని చెప్తూ వీళ్ళందరూ అక్కడ ఉండేటువంటి మహమ్మదీ స్నేహితులు అందరూ కలిసి ఘనీకి మెహర్ బాబా యొక్క ఆధ్యాత్మిక స్థాయి గురించి, మెహర్ బాబా పరిధిలోకి వచ్చాక తమకు కలిగిన అనుభూతుల గురించి వివరించి చెప్పడం జరిగింది. వారి మాటలు ఘనీకి పూర్తిగా అర్థం కాకపోయినప్పటికీ తనను క్షమించమని అర్థించాడు సాధారణంగా. తరువాత డాక్టర్ ఘనీ తరచూ పూనా వచ్చి మెహర్ బాబాను కలిసేవాడు. మెహర్ బాబా అతన్ని చార్బావడి ప్రాంతంలో బాబాజాన్ కూర్చునే చోటుకు ఎదురుగా ఉన్న ఒక ఇరానీ హోటల్కి తీసుకుని వెళ్తూ ఉండేవాడు. టీ తాగుతూ మెహర్ బాబా రకరకాల విషయాల మీద చర్చ ప్రారంభించేవాడు. ముఖ్యంగా రాజకీయ రంగం గురించి గుచ్చిగుచ్చి ఘనీని ప్రశ్నించేవాడు బాబా. భారతదేశంలోని రాజకీయ పరిస్థితిపై ఘనీ తనదైన శైలిలో సుదీర్ఘమైన డొంకతిరుగుడు సమాధానాలు చెప్తూ ఉండేవాడు. ఘనీ ఇచ్చే సంక్లిష్టమైన సమాధానాలు విని సామాన్య వ్యక్తి ఎవరైనా సరే అలసిపోయి నిష్క్రమిస్తారు. కానీ మెహర్ బాబా మాత్రం ఘనీ సమాధానాలను ఓర్పుతో వినేవాడు.
ఆ రోజుల్లో ఘనీపై మెహర్ బాబా యొక్క ప్రభావం తీవ్రంగా పడింది. మున్షి రహీం ఇంట్లో చాలా రాత్రి అయ్యే వరకు ఘనీ ఉండేవాడు. అయినప్పటికీ ఘనీకి ఇంకా మెహర్ బాబా ఆధ్యాత్మిక గురువు అనేటువంటి విషయంపై ఈ ఏమాత్రం విశ్వాసం ఏర్పడలేదు. మెహర్ బాబా యొక్క తొలి మిత్రుల్లో, శిష్యుల్లో ఘనీయే అతి తెలివైన వాడు. అతని తల ఆకారంలో పెద్దదిగా ఉండేది. అందుచేత అతనికి సోక్రటీస్ అనే మారు పేరు కూడా పెట్టారు. అయినా కాలగతిలో ఈ గొప్ప మేధావి శిరస్సు మెహర్ బాబా పాదాల చెంత ప్రణమిల్లవలసి ఉంది. మరి అంతే కదా, అబ్దుల్ గనీ మున్సిఫ్ తాలూకా విషయం అంతా మనకు తెలుసు. నవజీవనం గీతం రాశాడు ఆయనే. నవజీవనంలో బాబాతో ప్రయాణం చేసి నవజీవనంలోనే బాబా ఒడిలోకి శాశ్వతంగా చేరిపోయాడు ఘని. మనకి ఇదంతా నవజీవనంలో మనం విన్నాము. అంటే ఇంకా ముందుంది ఇది, నవజీవనం 9వ వాల్యూమ్లోకి వస్తుంది అప్పుడు. సో అయినా కొన్ని సంఘటనలు మెహర్ బాబా మీద ఘనీకి ఉండే విశ్వాసాన్ని దృఢపడడానికి సహకరించాయి. 1920 సంవత్సరంలో 3 లేక 4 రోజుల పాటు బొంబాయి పర్యటించి నాటకాలు, సినిమాలు చూడాలని మెహర్ బాబా నిర్ణయించుకున్నారు. అక్కడికి చూడండి, తనకు తోడుగా ఘనీని, బెయిలీని ఇద్దరు చిన్నాటి స్నేహితులు రమ్మని కోరాడు బాబా. మొదట్లో రావడానికి ఇష్టం లేక ఘనీ కొన్ని సాకులు చూపించినా బాబా వాటిని లెక్క చేయనందున చివరికి సరే అని చెప్పాడు ఘనీ. అది వర్షాకాలం. 4 రోజులుగా పూనా నగరం అంతా మబ్బులతో మసగ్గా ఉంది. బొంబాయికి వెళ్లే దారిలో ఉన్న ఖండాలా అనే గ్రామంలో వారం రోజులు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిశాయి. మిత్రులు ముగ్గురు అంటే బెయిలీ, ఘనీ, బాబా, వీళ్ళు ముగ్గురు రైలు బండి ఎక్కే సమయానికి ఆకాశం అంతా మబ్బులతో నిండి చాలా క్లౌడీగా ఉందట. రైలు తాలేగాం అనే గ్రామం మీదుగా వెళుతూ ఉండగా అకస్మాత్తుగా మేర్వాన్ అంటే మన బాబా ఘనీతో ఇలా అన్నాడు, నాకెందుకో మనం బొంబాయి చేరలేమేమో అనిపిస్తుంది అని. చూడండి, సడన్ గా అక్కడ ట్రైన్లో ఉన్నారు, ట్రైన్ వెళ్తుంది, అయినా బొంబాయి చేరలేమేమో అని బాబా సడన్ గా ఈ తాలేగాం అనేటువంటి స్టేషన్ దాటుతున్నప్పటికీ అన్నాడట బాబా. వార్తాపత్రిక చదవడంలో నిమగ్నమై ఉన్నటువంటి ఘని వ్యంగ్యంగా, నీవేం చెప్పదలుచుకున్నావు, నీ ఉద్దేశం ఏమిటి? మనం బొంబాయి వెళ్లే రైలునే కదా ఎక్కాము, అది సజావుగానే నడుస్తుంది కదా, మరి ఇది బొంబాయి చేరదు అని నువ్వంటే దాని అర్థం నీవు పీరువైనా అంటే మనస్సు మీద పూర్తి స్వాధీనం ఉండే మహమ్మదీ యోగిని, అంటే ఆ పీర్లు అంటే ఆ స్థితిలో ఆధ్యాత్మికంగా ఆ స్థితికి చేరిన వారు, అంటే మనస్సు మీద పూర్తిగా స్వాధీనం అంటే 5వ భూమికి దాటిపోయిన వాళ్ళు.
అయి ఉండాలి, లేక పిచ్చివాడైనా అయి ఉండాలి. నాకైతే నీవు పీరు కాదని ఖచ్చితంగా తెలుసు అని ఇలాగా కొద్దిగా ఎగతాళిగా అన్నాడు ఘని. దానికి సమాధానంగా మెహర్ బాబా, నీకు చెడు అలవాటు ఉంది, ఎవరేం చెప్పినా అది ముందు ఎగతాళి చేస్తావు, నా మాట విను. నేను చెప్పిన విషయం కేవలం నా ఆలోచన మాత్రమే కాదు, మనం బొంబాయి చేరబోవడం లేదని నాకు స్పష్టంగా తెలుసును. నేను చెప్పినది నిజమేనని నీకు తెలుస్తుంది చూడు అని బాబా ఆయనకి మళ్ళీ స్పష్టం చేసి చెప్పడం జరిగింది అక్కడ. అలాగా అయితే నీ మాటలు మన ముగ్గురికి వర్తిస్తాయా, లేక రైలులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు అందరికీ వర్తిస్తాయా అని ఆట పట్టించే ధోరణిలో ప్రశ్నించాడు ఈయన ఘని. కొంచెం కోపంతోనే, నేను చెప్పిన మాటలు అందరికీ వర్తిస్తాయి, ఈ రైలు బొంబాయి చేరదు అని సమాధానం ఇచ్చాడు బాబా. బొంబాయి వెళ్ళదేమో లే, బహుశా పర్షియాకో లేక టర్కీకో వెళుతుందేమో అని మళ్ళీ ఒక చమత్కారం చలోక్తి విసిరాడు ఘని. అప్పుడు మరి ఇంకా లాభం లేదని బెయిలీ కలుగు చేసుకుని మెహర్ బాబాని ప్రశ్నించాడట. మెహర్, ఈ రైలు బండి బొంబాయి చేరదన్నావు కదా, మరి ఎక్కడికి వెళుతుంది అని అడిగాడు. అప్పటికే కొంత దూరం బొంబాయి దిశగా ప్రయాణించిన రైలు బండి అర్ధాంతరంగా ఎందుకు వెనుదిరిగిపోవాల్సి వస్తుందో మిత్రులిద్దరికీ నమ్మశక్యంగా లేదు. మెహర్ బాబా మాటలను ఘని అర్థం లేనివిగా కొట్టి పారేశాడు. ఘని వెక్కిరింతలకు మెహర్ బాబా ఏ సమాధానం ఇయ్యకుండా మిన్నకున్నాడు. కానీ బెయిలీ అదే విషయంపై చర్చను కొనసాగిస్తూ, ఘని, మెహర్ బాబా అలా అనడం వెనక బలమైనటువంటి కారణం ఏదో ఉండి ఉంటుంది, లేకపోతే అతను అలా ఎందుకంటాడు అని అన్నాడు. ఘని చికాకుతో, నీవు కూడా ఒక మూర్ఖుడివి. తాలేగాం స్టేషన్ దాటే సమయానికి మెహర్ బాబా నిద్రలో ఉన్నాడన్న విషయం నీవు గమనించలేదా? అప్పుడు బాబా అంటే చూడండి, బాబా పడుకున్నట్టుగా ఆయన తాలూకు జీవితం మొత్తం మీద ఆయన పడుకునేటట్లుగా ఎక్కడైనా మనకి ఉంటుందా? మరి మణి కూడా ఒకసారి బాబా పడుకున్నాడని ఆ ఆ ఏదో బాబా చదవమన్నప్పుడు ఆ చదువు ఆపేస్తే బాబా వెంటనే చప్పుడు చేశాడు, నేను తెలియగానే ఉన్నానని అంటూ. ఆయన పడుకున్నట్టుగా నటిస్తాడు ఆయన. సో కానీ ఇలా అన్న తర్వాత బాబా మెహర్ బాబా నిద్రపోలేదు, ఆ సమయంలో తన ఆలోచనల్లో మునిగి ఉన్నాడు. కానీ నా ప్రశ్నకు నీ చీకాకు సంబంధం ఏమైనా ఉందా అని మళ్ళీ బయలి అన్నాడట. గనీకి ఉక్రోషం పెరిగిపోయి, నీ బుర్రలో మట్టి లేకపోతే నీవు గమనించే ఉండాలి. తాలేగాం దాటాక మెహర్ బాబా అలా మాట్లాడాడు కదా, అతనికి అప్పుడే మెలకువ వచ్చింది. అప్పటి వరకు అతను కన్న కలనే మాటల్లో చెప్పాడంతే.
కనుక మెహర్ బాబా మాటలను ఇంతటితో మర్చిపోతే మంచిది. అంటే ఆయన ఉద్దేశం ఏంటి, బాబా పడుకున్నాడు, ఆ పడుకున్న దీంట్లో కలగన్నాడు, ఆ కలనే చెప్తున్నాడు అని. అయితే అప్పుడు మెహర్ బాబా స్వయంగా కల్పించుకుని తాలేగాం గ్రామం దాటిన తర్వాత నేను అలా మాట్లాడడం అన్నది ఖచ్చితంగా నిజమే, నేనే మరి ఒక మాట చెప్తున్నాను వినండి. మనం నెరాల్ అనేటువంటి స్టేషన్ నుండి వెనతిరగవలసిందే అని ఖచ్చితంగా చెప్పాడు బాబా. ఆ దీనికి ఘనే ఆవేశం కట్టలు తెంచుకుని, మెహర్ దయచేసి నీ సంభాషణ ఇంతటితో ఆపు, లేకపోతే నేనే స్వయంగా నిన్ను పిచ్చాసుపత్రిలో చేర్పిస్తాను అని అన్నాడు. కావాలని మెహర్ బాబా గనీతో ఇలా తమాషా చేస్తున్నాడేమో అనుకున్నాడు బైలీ. గనీ కూడా కాలక్షేపం కోసం మెహర్ తమాషా చేస్తున్నాడు అని అనుకున్నాడు. ఆయన వాళ్ళిద్దరికి ఉండేటువంటి ఆ చెలిమి ద్వారా ఇలాగ పోట్లాడుకుంటున్నట్టుగా ఉంది అక్కడ. రైలు బండి లోనావాలా దాటి ఖండాల స్టేషన్ నిర్ణీత సమయానికి చేరుకుంది. ఖండాలలో వర్షపు నీళ్లు జలపాతంలా కొండపై నుండి ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అందమైన ఆ పచ్చదనము, జలపాతాలు చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. రైలు ముందుకు సాగిపోతుంది. కొండ సొరంగాల గుండా కర్జత్ అనేటువంటి గ్రామం చేరుకుంది. అంతవరకు రైలుని వెనక నుండి తోసుకొస్తున్నటువంటి రెండు ఇంజన్లు ఆ స్టేషన్లో విడదీశారు. అక్కడి నుంచి దిగువ ప్రాంతమైనటువంటి నెరేల్ వైపు రైలు ముందుకు సాగింది. నెరేల్ స్టేషన్ సమీపించేసరికి ఎడతెరిపి లేకుండా కుంభవృష్టి కురుస్తోంది. ఘనీ బైలీలు బండి ఇక్కడ నుండి ఆలస్యంగా నడుస్తుందేమో అని అనుకున్నారు. రైలు ఆ వర్షంలోనే నెరేల్ చేరింది. వాళ్ళతో విసిగిపోయినట్లు మెహర్ బాబా రైలు బండి కిటికీపై తలానించి కళ్ళు మూసుకున్నాడు. వేడిగా సాగిన చర్చిలో పాల్గొన్నటువంటి తర్వాత మెహర్బాన్ నిశ్చలంగా మౌనంగా కూర్చున్నాడు. ఏదో లోకంలో ఉన్నట్లే కనిపించాడు. ఇక టైం అయిపోయింది కాబట్టి ఇక్కడితో మనం ముగించుకుందాము. ఇది అద్భుతమైనటువంటి సంఘటన. ఇది పూర్తి వివరాలు రేపు చదువుకున్న దీంట్లో మనము తెలుసుకుందాము. ఇప్పటికి ఈ మొదటి భాగం 309 ఆఖరి పేరా నుంచి రేపు చదవాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి బాబా వారికి మీకు శతకోటి.